Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమంలో మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. దేవుని వాక్యాన్ని అనుదినం ధ్యానించే సమయాన్ని దేవుడు మనకు దయచేస్తున్నందుకై ప్రభుకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. ప్రత్యేకంగా ఈ యొక్క రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో జనవరి మొదటి తేదీ నుండి ఈ యొక్క డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ వరకు దేవుడు తన సురక్షితమైన రెక్కల నీడ క్రింద మనందరినీ కాపాడినందుకై ప్రభుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మన జీవితంలో ఏ విధమైన పరిస్థితులు గుండా మనం వెళ్ళినప్పటికీ ప్రభు మనకు తోడై ఉండి ఆయన కృప మనకు అనుగ్రహిస్తూ దేవుడు ఇంతవరకు మనల్ని కాపాడినందుకై ప్రభుకు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మనం కీర్తన గ్రంథమును ధ్యానం చేస్తూ ఉన్నాం. ఈరోజు మన ధ్యానం కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగము తొంభై తొమ్మిదవ కీర్తన. ముందుగా ఈ కీర్తనలో మనం మొదటి ఆరు వచనాలు చదువుకుందాం. యెహోవా రాజ్యము చేయుచున్నాడు, జనములు వణుకును. ఆయన కెరూబుల మీద ఆసీనుడై ఉన్నాడు, భూమి కదులును. సియోనులో యెహోవా మహోన్నతుడు, జనములన్నిటిపైన ఆయన హెచ్చి ఉన్నాడు. భయంకరమైన నీ గొప్ప నామమును వారు స్తుతించెదరు. యెహోవా పరిశుద్ధుడు. యథార్థతను బట్టి నీవు న్యాయమును ప్రేమించు రాజును స్థిరపరిచి ఉన్నావు. యాకోబు సంతతి మధ్య నీవు నీతి న్యాయములను జరిగించి ఉన్నావు. మన దేవుడైన యెహోవాను ఘనపరచుడి, ఆయన పాదపీఠం ఎదుట సాగిలపడుడి. ఆయన పరిశుద్ధుడు. ఆయన యాజకులలో మోషే అహరోనులుండిరి. ఆయన నామమును బట్టి ప్రార్థన చేయవారిలో సమూయేలు ఉండెను. వారు యెహోవాకు మొరపెట్టగా ఆయన వారికి ఉత్తరమిచ్చెను. ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా, దేవుడు పరిశుద్ధుడు, the lord is holy. నేటి వాక్య భాగపు సారాంశాన్ని మనం గమనించినట్లయితే, ఈ కీర్తనకారుడు దేవుని పరిశుద్ధతను బట్టి ఆయన స్తుతించమని ప్రజలను కోరుచున్నాడు. పరిశుద్ధత దేవుని లక్షణాల్లో ఒకటి. అది అపవిత్రత మరియు అపరిశుద్ధత నుండి వేరు చేయబడి సంపూర్ణంగా మారుటను సూచిస్తుంది. ప్రజలు దేవుని ముందు సంతోషంగా ఆయనకు నమస్కరించాలి.
ఆయన న్యాయంగా మరియు ధర్మంగా పరిపాలించేవాడు కాబట్టి ఆయన్ని ఆరాధించాలి అనేది ఈ కీర్తనకారుడు మనకు తెలియజేస్తున్నాడు. సృష్టి యొక్క అపవిత్రత దేవుని పవిత్రత ముందు స్పష్టంగా బహిర్గతమవుతుంది. ప్రజలు వారు చేసినటువంటి తప్పులకు దేవుడు వారిని శిక్షిస్తాడు. కానీ వారు ఆయన వైపు తిరిగినప్పుడు, పశ్చాత్తాపడినప్పుడు దేవుడు వారిని క్షమిస్తాడు. దేవుడు ప్రార్థన చేయడానికి మధ్యవర్తుల్ని పంపిస్తూ ఉంటాడు. వారికి విధేయత చూపడంలో సహాయం చేస్తాడు. మరియు ఆయన నిత్యము తన ప్రజలను క్షమించువాడు అనేది లేఖనంలో మనం చదువుతున్నాం. తద్వారా వారు చివరికి తన పరిశుద్ధ జనాంగంగా, పవిత్రమైన జ ప్రజలుగా మారటానికి దేవుడు కార్యం చేస్తాడు అనేది లేఖనాల్లో మనం చూస్తూ ఉన్నాం. ఇందులో దేవుడు ఎవరు అని మనం ఆలోచన చేస్తే మొదటి తొమ్మిది వచనాల్లో దేవుడు పరిశుద్ధుడు, ఆయన ధర్మంగా న్యాయంగా పరిపాలించే రాజు. ఆయన తన పిల్లల్ని కరుణతో మరియు క్షమాపణతో పెంచేటువంటి తండ్రి. దేవుణ్ణి ఎరిగిన వారందరూ ఆయనకు భయపడతారు, ఆయనను ఆరాధిస్తారు మరియు ఆయన స్తుతిస్తూ ఉంటారు. దేవుని ప్రేమించే వారందరూ కూడా ఆయనలాగా పరిశుద్ధులు అవుతారు అనేది లేఖనం తెలియజేస్తుంది. మొదటి పేతురు ఒకటి పదిహేను పదహారు వచనాల్లో ఈ విషయాన్ని మనం చూడగలుగుతాం. నేను పరిశుద్ధుడై ఉన్న ప్రకారం మీరును పరిశుద్ధులై ఉండుడని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. కాబట్టి దేవునికి భయపడేవారు, ఆయన ఆరాధించేవారు ఆయనకు వలె పరిశుద్ధులుగా జీవించాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. ఎనిమిదో వచనాన్ని మనం ఆలోచిస్తే దేవుడు ప్రతి ఒక్కరికి వారి వారి క్రియల చొప్పున వారికి ప్రతిఫలాన్ని దయచేస్తాడు. వారి వారి పనుల ప్రకారం దేవుడు వారికి ప్రతిఫలాన్ని ఇస్తాడు. అయితే ఎవరైతే దేవుని వైపు చూస్తారో, ఆయన మీద ఆధారపడతారో, దేవుని దగ్గర క్షమాపణ కోరుతారో దేవుడు వారిని నిత్యము క్షమించేవాడుగా ఉన్నాడు. క్రమశిక్షణ మరియు క్షమాపణ అనేది దేవుని ప్రేమ పద్ధతులు. ఆయన ప్రేమను బట్టి దేవుడు మనల్ని క్రమశిక్షణలో పెడతాడు, అలాగే మనల్ని క్షమిస్తూ ఉంటాడు. అతని క్షమాపణ అనేది ప్రేమ అయినట్లే ఆయన క్రమశిక్షణ కూడా ప్రేమే. కాబట్టి ప్రేమతోనే దేవుడు మనల్ని ఆయన నడిపిస్తూ ఉంటాడు అనేది లేఖనాల్లో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ రోజున మనందరం కూడా మన జీవితంలో ఏదైనా ఇబ్బంది గుండా, కష్టాల గుండా వెళ్తున్నట్లయితే మన ప్రస్తుత కష్టాలు దేవుని క్రమశిక్షణ ఫలితంగా ఉన్నాయేమో అని తెలుసుకోవడానికి మన జీవితాల్ని పరీక్షించుకోవాలి. దేవుని క్షమాపణ కొరకు మనం దేవుణ్ణి ప్రార్థించాలి. ఈ సంవత్సరం చివరిలో మనందరం కూడా ప్రభు వైపు చూస్తూ ఈ సంవత్సరం అంతా దేవుడు మనల్ని కాపాడినందుకై, మనల్ని సరిచేయడానికి దేవుడు మనకు వాడిన క్రమశిక్షణ పద్ధతులను బట్టి ప్రభుకు కృతజ్ఞత చెల్లిస్తూ సరిచేయబడుతూ దేవుని మార్గంలో సాగాలి అనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. మనం దేవుని వైపు చూస్తూ మన జీవితాన్ని వాక్యానుసారంగా సరిచేసుకుంటూ ఆధ్యాత్మిక జీవితంలో వర్ధిల్లే వారంగా, దేవుని ఘనపరిచే వారంగా, దేవుని కొరకు జీవించే పరిశుద్ధమైన జనాంగంగా ఉండాలి అనేది దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. ఆ రీతిగా మన జీవితాలు దేవుని మహిమ కొరకు నిలబడినట్లుగా, మార్చబడినట్లుగా, దేవుని సహాయం మనం పొందినట్లు దేవునికి మనం ప్రార్థన చేద్దాం. మా ప్రియ పరలోకపు తండ్రి, నీ కృపతో మమ్మల్ని కాపాడుతున్నందుకై స్తోత్రాలు. ప్రభా, మమ్మల్ని క్రమశిక్షణలో ఉంచుటకు ప్రభా నీ కృప చూపిస్తున్నావు, నీకు వందనాలు. ప్రభా, మమ్మల్ని క్షమించే తండ్రి అయి ఉన్నావు, నీకు వందనాలు. మమ్మల్ని సరైన మార్గంలో నడిపించండి, నీ కొరకు జీవింపచేయండి. ఈ సంవత్సరం అంతా నీ కృపలో కాచినందుకే ఈ వందనాలు చెల్లిస్తున్నాం. ముందున్న సంవత్సరం కొరకు మమ్మల్ని ఇంకా సరిచేసి బలపరిచి నీకు ఇష్టమైన పరిశుద్ధ జనాంగంగా మేము జీవించగలటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకొని ఈ వాక్య ధ్యానాన్ని విన్నందుకు మీకు ప్రత్యేక వందనాలు. ప్రతిరోజు మీకు అందించబడుతున్న ఈ అనుదిన ధ్యానాలు మీకు దీవెనకరంగా ఉన్నట్లయితే మీ యొక్క అనుభవాల్ని మాతో పంచుకోవాలని కోరుతూ ఉంటున్నాను. ప్రభు కృప మనందరికీ ఎల్లప్పుడూ తోడై ఉండి కాపాడును గాక. ఆమేన్.